Please put your hands together and Naresh garu, welcome sir and success and congratulations.
సోదరులు, నాకు సెకండ్ ఇన్నింగ్స్లో పెద్ద బూస్టర్ రాకెట్ శతమానం భవతి ఇచ్చినటువంటి సతీష్ వేకిషన్ గారు, ఉదయ్ గారు, నందకిషోర్ గారు, Venkatesh Nimmalapudi, my darling brother, entire team, my captain Anurag, all పేరు పేరు. ఎందుకంటే ఏముందిలే thanks చెప్పి వెళ్ళిపోవడం కదా, ఇంత సక్సెస్ కొట్టేసామని వచ్చాను. ఇక్కడ ఒక్కొక్కళ్ళు మాట్లాడుతుంటే ఎంత ట్రావెల్, ఎంత ఎమోషన్ నిజంగా. కాబట్టి లఘు ప్రసంగం చేద్దామంటే లడ్డు చేతిలో పెట్టుకుని గుటుక్కని మింగితే టేస్ట్ కానీ తెలియదు, కనీసం రెండు మూడు ముక్కల్లో లడ్డు నవలాలి. కాబట్టి ఈ సినిమా ఇక్కడే ఇదే స్టేజ్ మీద రెండు పెద్ద వ్యాఖ్యలు చేశాను నేను. ఒకటి ఏం చెప్పానంటే, ఉషాకిరణ్ మూవీస్కి శ్రీవారికి ప్రేమలేఖంతో ఈటీవీ విన్కి ఇదంతే అని చెప్పా ఒకటి. రెండోది, స్క్రీన్ ప్లే గురించి మాట్లాడుతూ చాలామంది హేమాహేమీలు ఉన్నారు తెలుగు సినీ పరిశ్రమలో. నాకు ఆ టైంకి గుర్తొచ్చిన రెండు తరాల్లో రెండు పేర్లు చెప్పి అనురాగ్ పాలుట్ల పేరు చెప్పాను. తర్వాత మన వాళ్ళ దగ్గర నుంచి ఫోన్లు వచ్చినాయి, అదేంటంటే అంతంత పెద్ద స్టేట్మెంట్స్ ఇచ్చారు అని. చాలామందికి నమ్మకం, నేను ఏదన్నా స్ట్రైట్ ముక్కుసూటిగా మాట్లాడతాను, ఏదో ఊరికే పొగడ్డానికి చెప్పను, కానీ చాలా పెద్ద స్టేట్మెంట్ అని ఇవాళ ఆ స్టేట్మెంట్ ప్రూవ్ అయింది. ఒకటి, ఇవాళ correct one month and two days నేనే అడగ చెప్పొచ్చా అని అడిగాను. It is nearing two hundred million streaming minutes. I think ఇంతకంటే పెద్ద హిట్ నేను చూడలేదు. ఓటీటీలో బహుశా ఉందేమో నాకు తెలియదు, కానీ నా వరకు మా మేము చేసినంత వరకు బిగ్గెస్ట్ హిట్ అండి. ఒకటి, ఇందాక సోదరుడు నితిన్ చెప్పినట్టు రెస్పెక్ట్, రెస్పెక్ట్ అండి. అంటే నేను చెప్పలేకపోతున్నాను, అంటే the the way reviews, తర్వాత వ్యూస్, దాని యొక్క రిఫ్లెక్షన్ బహుశా నాకు చాలా అరుదుగా, ఫ్రాంక్గా చెప్పాలంటే సామాజిక వర్గం అంటే చాలా హిట్లు చేశాను. సామాజిక వర్గమన తర్వాత ఒక నలభై రోజులు ఇరవై కథలు వినాల్సి వచ్చింది. ఎన్ని చేస్తాం, కొన్ని చేయగలుగుతాం. గత వారం పది రోజులుగా వరుసగా ఫోన్లు వస్తూనే ఉన్నాయి. మళ్ళీ టోటల్ డిఫరెంట్ రోల్ అండి, చాలా కొత్త రోల్, మీరు వినండి. అంటే బహుశా ఇక నెక్స్ట్ వారం రోజుల్లో దాదాపు మూడో నాలుగు కథలు వింటున్నాను. అంటే ఇదంతా ఒక్క ప్రోడక్ట్ అండి, ఒక టైం ఒక జీవితాన్ని మార్చేస్తుంది. దాంట్లో ఇది ఒక cinema. I should thank all the team here పేరు పేరున. మూడు సింహాలు ఈ సినిమా కంటే, ఒకటి ప్రొడక్షన్, రెండోది టెక్నీషియన్స్, మూడోది ఆర్టిస్టులు పేరు పేరున, నాలుగో సింహం మీడియా కనపడని దీనికి స్తంభం, ఈ సింహాలు నిలబెట్టే స్తంభం జనం అండి. మీ అందరికీ thanks చెప్తానండి. పేరు పేరు అంటే కోట్ల మంది, కోట్ల మంది. నిజంగా నా అదృష్టం అది. సినిమా ప్రతి మెతుకు మీద పేరు రాసిపెట్టినట్టే ప్రతి ఫ్రేమ్ మీద కూడా పేరు ఉండాలి, అప్పుడే జరుగుతుంది అది. నా అదృష్టం అండి. నిజంగా ఈ సినిమాలో నేను ఒక భాగం, కీలకమైన భాగం, ఒక లీడ్ రోల్ చేయడం అనేది నా అదృష్టం, నా కెరియర్కి టర్నింగ్ పాయింట్ అండి. పేరు పేరుని చెప్పాలంటే ఫస్ట్ అనురాగ్ పాలుట్ల, మొత్తం పూనకమే ఈ సినిమా అంతా. కాకపోతే పూనకం వస్తుంది ఫస్ట్ డైరెక్షన్లో, కానీ దేవుడు కనిపిస్తాడా లేదని తెలియదు మనకి సినిమాలో. కానీ దేవుడు నాకు కనిపిస్తాడని నమ్మకం, అది దేవుడు చూపించాడు నిజంగా. ఇదే స్టేజ్ మీద బహుశా అనురాగ్ పాలుట్లను ముద్దు పెట్టుకున్నాను నేను. నేను బహుశా ఫస్ట్ డైరెక్టర్ స్టేజ్ మీద ముద్దు పెట్టుకోవడం అనుకుంటా. పవిత్ర అడిగింది అదేంటి అలా ముద్దు పెట్టుకున్నావు అని, అంటే లిప్ లాక్ చేస్తే బాగుంటుంది కదా కాబట్టి బుగ్గ మీద పెట్టుకున్నాను. అంటే ఒకటి అంటే అంత ముద్దుగా ఆ ట్రావెల్ అనిపించింది ఆ రోజు అనిపించింది, అందుకని ముద్దు పెట్టుకున్నాను. రెండోది అంత ముద్దొచ్చి సినిమా తీశాడండి. So I really had to give my love to him that way. ఇంకంతకంటే నేను అనురాగ్ గురించి చెప్పడానికి ఏం లేదు, ఇంకా చాలా ఉంది చెప్పాలని. అంకుర్ అంకుర్ గురించి ఒక్క ఇన్సిడెంట్ చెప్తాను. ఫస్ట్ రోజు ఈవినింగ్ ఏడు గంటలకి షాట్ పెడితే తొమ్మిదిన్నరకు రెడీ అయింది అంతా, అంతే క్యాంప్ ఫైర్ ఇది అది ఇదంతా బాగుంది. కానీ ఒక చెరువు లోపల పది గంటలకు దిగి షాట్ తీయాలి. షెడ్డీ వేసుకుని దిగాడు. నేనైతే దిగాను కెమెరామ్యాన్గా. జలగలు ఉన్నాయో పాములు ఉన్నాయో కప్పలు ఉన్నాయో ఇలా దిగాడు. బట్ నిజంగా ఆయన as he said really this director and director of photography husband wife team అండి. They both work like that. Such a brilliant product audio visual. దీంట్లో నిజంగా every frame is a poem అండి. ఎవ్రీ ఫ్రేమ్ అది ఇద్దరికి ఉంటుంది. చెప్పాను, you will become a director చూడనుకుంటా. ఇంకా చాలామంది డైరెక్టర్స్ అవుతారు ఇక్కడ. ఎనివే అంతవరకు వస్తే ప్రొడక్షన్ టీం చెప్పాలండి నిజంగా బాపినీడు గారికి, నితిన్ గారికి, అదేవిధంగా సాయి గారికి, సతీష్ వాళ్ళకి, డ్రీమ్ ఫార్మర్స్ నిజంగా అండి. నేను ఇంతకంటే ఎక్కువ చెప్పను. విజయకృష్ణ మూవీస్లో నన్ను ఎలా చూసుకుంటారో అలా చూసుకున్నారండి. బహుశా నేను ఎక్కువ తీసుకున్నానేమో, నాకు కొంచెం గిల్టీ కూడా అనిపించింది ఒకసారి. బట్ ఖచ్చితంగా నేను రుణపడి ఉంటాను మీరు ఇచ్చిన ట్రీట్మెంట్కి, మీరు ఇచ్చిన సినిమాకి. పేరు పేరున చెప్తున్నానండి, మనస్ఫూర్తిగా చెప్తున్నాను, బాబా సాక్షిగా చెప్తున్నాను, ప్రతి పేరు పేరున ఇక్కడ thanks thanks ఒక్కొక్కళ్ళకి. ఇంకా ఆర్టిస్టులు నేను చెప్పకర్లే. Rag Mayur fire, we really each scene was a kabaddi for us. Priya ప్రతి character, every his character, her character, లాస్ట్లో అమ్మాయి ఒక చిన్న దాంట్లో మొత్తం ఇమేజ్ మారిపోతుంది అమ్మాయిది. నిజంగా అంతే, ఎంత బాగా రాశారో ఆ క్యారెక్టర్ సూట్ అయింది. నిజంగా ఈ అమ్మాయిని ఈ అబ్బాయి వదిలేసుకుంటే చాలా బాధ ఉండేది అనిపించింది. అంటే అంత అందంగా చెక్కారు ఆ క్యారెక్టర్ని. ప్రతి వాళ్ళు పేరు పేరు ఎవ్రీబడి did beautifully. Finally ఒక మంచి ప్రోడక్ట్ ఇది. లాస్ట్ ఒకటి చెప్తానండి, this product is redefining O T T platform అండి. అది మాత్రం నేను చెప్పగలను. ఎన్ని పైరసీలు వచ్చినా ఏం వచ్చినా original is original, this is it. నిజంగా ఒక అంటే ఆల్వేస్ పాత్ బ్రేకింగ్. రామోజీరావు గారు ఇందాక సోదరుడు నాగేంద్ర ప్రభు ఎవరు చెప్పారు, ఎంతమంది రామోజీరావుని కరెక్ట్ నిజమండి, వాళ్ళంతా కూడా నాది అనుకుని చేశారండి. నితిన్ కానీ సాయి గారు కానీ ఎన్నిసార్లు టచ్లో ఉండేవాళ్ళం. It is an emotion connected. అది ఎప్పుడు నాకు ఉషాకిరణ్ కాంపౌండ్లో ఉంది, రామోజీరావు గారి దగ్గర నుంచి స్టార్ట్ అయింది, అది ఇంకా కంటిన్యూ నా సంతోషం. బాపినీడు గారికి పేరు పేరున, డ్రీమ్ ఫార్మర్ సుధీర్ గారికి, such an emotional travel. And finally ఇంత సక్సెస్, ఫిఫ్టీ ఇయర్స్ దాటి ఫిఫ్టీ వన్ దాటి ఫిఫ్టీ టూకి వెళ్తున్నాను. సో నిజంగా ఇది బహుశా దేవుడు బ్లెస్సింగ్ ఉండాలి, మన క్రమశిక్షణ ఉండాలి, ప్రవర్తన ఉండాలి. ఎవరికైనా నేను చెప్పేది అదే, పర్ఫార్మెన్స్ ఎలాగో ఉండాలి. ఇవన్నీ కలిసినప్పుడు అన్నీ బాగా జరుగుతాయండి. ఈ సినిమా మెమొరీ మాత్రం నా లైఫ్లో నేను మర్చిపోలేను. సో ఇంకా చాలా మాట్లాడాలి. నేనేమనుకుంటున్నానంటే ఎప్పుడు ఎవరు ఎలా కోఆర్డినేట్ చేద్దాం కానీ త్వరలో నేను పార్టీ ఇస్తాను. So we'll all catch up. అక్కడ మైక్ పెట్టుకుని మనం అందరం ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ ఇన్వైట్ చేస్తున్నాను, వేదిక పైకి ఉన్న వాళ్ళందరినీ వీల్ ఖచ్చితంగా పిలుస్తాం, లేకుండా ఎలా ఉంటాం. కాకపోతే తప్పకుండా we will have a lovely, అంటే టీ పార్టీ ఇస్తున్నానండి, పర్లేదా? వద్దా? Anyway, thank you for so much love love and success అండి. ప్రజలకి, మీడియాకి, పేరు పేరున సోషల్ మీడియాకి ఒక్కొక్కరికి కూడా అండి. Thank you all, love you all so much. Thank you Vamsi and Shekhar. ఎక్కడున్నారు? ఇక్కడ ఉన్నారా? Right right right. అరంలో ఒక ఇది ఉంది, ఒక పద్యం, తూణిలు మిర్పార్ తురుంబులు మిర్పార్ అంటే దేవుడు పిల్లర్లో ఉంటాడు, డస్ట్లో కూడా ఉంటాడు. అలా ఎక్కడ చూస్తే వాళ్ళే. నిజంగా మాకు ఇంత సక్సెస్కి పాపం నిజంగా వాళ్ళు కూడా హార్ట్ పెట్టి ఎవ్రీ ఫిల్మ్కి అలాగే పనిచేస్తారు. Thank you పేరు పేరున ఒక్కొక్కళ్ళకి. అండ్ నాగేంద్రకి, ఫస్ట్ రివ్యూ ఇచ్చే నాగేంద్రకి, ప్రభుకి, పేరు పేరున ఒక్కొక్కరికి అండి. Thank you very much. Love you all, love you so much. Thank you. ఎవరన్నా మిస్ అయ్యి ఉంటే క్షమించండి, అందరి పేర్లు అందుకని మరొకసారి నేను చెప్తే thank you very much, thank you very much. Jai Hind.
Thank you, thank you so much Naresh గారు. మీరెవరి పేరు మర్చిపోలేదు కదా అనురాగ్ గారు లాగా?
నేను మర్చిపోయాను.